కేటీఆర్ చీర కట్టుకుని ఆర్టీసీ బస్సు ఎక్కితే కాంగ్రెస్ చేసిన అభివృద్ధి, అమలు చేస్తున్న హామీలు కనిపిస్తాయని సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కాంగ్రెస్ సర్కారు 5 నెలల్లో ఏమీ అభివృద్ధి చేయలేదంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించడంపై టీపీసీసీ చీఫ్ సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను ఎలా అమలు చేస్తుందో తెలియాలంటే కేటీఆర్ చీర కట్టుకుని టీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. అనంతరం తుక్కుగూడలోని కార్నర్ మీటింగ్లో జరిగిన సభలో సీఎం రేవంత్ మాట్లాడుతూ, తెలంగాణ తల్లి పేరుతో ఒకరు రాష్ట్రాన్ని దోచుకుంటే రాముడి పేరుతో మరొకరు అదానీ, అంబానీలు లక్షల కోట్ల రూపాయలకు దోచుకోవడానికి సహకరించారని ఆరోపించారు. గజ్వేల్లో తండ్రి కేసీఆర్ 1000 ఎకరాల ఫామ్ హౌస్ను ఏర్పాటు చేసుకున్నారని, ఆయన కుమారుడు కేటీఆర్ మొయినాబాద్ సమీపంలోని జన్వాడలో 1000 కోట్లతో సొంత ఫామ్ హౌస్ నిర్మించారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు.